మహిమ కలుగును గాక. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేస్తున్నాము. ఈరోజు వేకుమన్న March ఇరవై తారీఖుది నీవెందుకు పట్టబడితివి? వెంటనే యేసు చెయ్యి చాపి అతని పేతురుని పట్టుకొనెను. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదైన సహాయకుడు. వాటి జనములు ఘోషించుచు నురుగు కట్టినను మనం భయపడము అని కీర్తనకర్తతో కలిసి పేతురు కూడా ఇప్పుడు పాడగలడు. ఇచ్చట యేసుప్రభు యొక్క ఆశ్చర్యకరమైన ప్రేమను గురించి విషాదమగుచున్నది. ఇచ్చట పేతురు కాదు, యేసుప్రభువే తన చెయ్యిని చాపెను. పేతురు యేసుని పట్టుకునలేదు గాని యేసే పేతురుని పట్టుకొనెను. ప్రేమైన దేవుని బిడ్డ, యేసు మన కొరకు చేసినది అది. మనం పాపము, రోగము, శ్రమలు అను సముద్రంలో మునిగిపో వేళలో యేసు మన చెంతకు వచ్చి ఆయన చేతులు చాపి మనల్ని పట్టుకొనెను. యేసు పేతురుని పట్టుకున్న తర్వాత వారిద్దరును నీళ్ళ మీద నడుచుటకు ప్రారంభించిరి. ఇక మునిగిపోయే ప్రమాదం కానీ భయము కానీ లేదు. మొదట పేతురు నీళ్ళ మీద నడుచుటకు ప్రయత్నించినప్పుడు అందులో అపజయం పొందెను. యేసు యొక్క సహాయం చేయు హస్తము మనల్ని పట్టుకొనని ఎడల మన యొక్క శోధనలకు, శ్రమలకు పైగా నడిచి వెలుచు వాటిని మన పాదములకు లోబర్చుకొని మనం జీవించలేము. ఇప్పుడు యేసు తన చెయ్యిని పట్టుకున్నప్పుడు పేతురు విజయవంతముగా నీళ్ళ మీద నడవగలుగుచున్నాడు. పేతురు నీళ్ళలో మునిగిపోకుండా అతడు నీళ్ళ మీదనే నిలుచుటకు అతనిని ఆదుకునేదేమి? శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును అను వాగ్దానమే దీనికి రహస్యము. తన పాదముల క్రింద దేవుని నిత్యముగా నుండు బాహువులు ఉండుట గ్రహించిన పేతురు ఉల్లసించి ఉండవచ్చును కదా. యేసు మన హస్తములను పట్టుకొని ఉన్నాడని మనం విశ్వసించినప్పుడు మన యొక్క శోధనలపై నడుచుదుము. మనం మునిగిపోవుదమన్న భయము ఎన్నడూనూ ఉండదు. తాను దేనిని నిమిత్తం పట్టబడునో దానిని పట్టుకొనుటకై ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నానని అపోస్తలుడైన పౌలు చెప్పుచున్నాడు. ఇదివరకే నేను గెలిచితినైనను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితి అయినను నేను అనుకొనుటలేదు, కానీ నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. ప్రియ చదువరి, ప్రభు నిన్నెందుకొరకు పట్టుకున్నాడో నీకు తెలియనా? దేవునికి స్తోత్రం. Praise the Lord.